రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dvibashyam rajeshwara rao నమస్కారం. అది పద్ పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం. మా స్వగ్రామం విశాఖపట్నం జిల్లా యలమంచిలిలో మొట్టమొదటిసారిగా త్యాగరాజ ఉత్సవాలను చేయాలని మా నాన్నగారు మరికొంత మిత్రులు కలిసి తలపెట్టారు. ఆ రోజుల్లో మా ఊళ్ళో లాడ్జీలు ఇంకా రాలేదు. అందుకని ఆ సందర్భంగా కచేరీలకు వచ్చిన గాయకులందరూ మా ఇంట్లోనే మేడమీద గదుల్లో అతిథులుగా బస చేసేవారు. ఆ సందర్భంలో మొదటి రోజు కచేరీ చేసిన మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు రెండు రోజులు మా ఇంట్లోనే ఉన్నారు. రెండో రోజున కచేరీ చేసిన అప్పటి కొట్టాయం జిల్లా కలెక్టర్ శ్రీమతి కమలా కైలాసనాథన్ గారి కచేరీకి కూడా హాజరైన తర్వాత అప్పుడు తిరిగి వెళ్లారు. అప్పటికి నా వయస్సు పదకొండేళ్లు. మొదటి రోజు వారు కచేరీ చేసే సందర్భంలో వారితో పాటు నేను కూడా వేదిక మీద కూర్చుంటానని అల్లరి చేశాను. దాంతో ఆయన నన్ను కూడా తాను కచేరీ చేసే సమయంలో స్టేజ్ మీద తన వెనక కూర్చోబెట్టుకున్నారు. ఓ వెండి మరచెంబులో వేడినీళ్లు నింపి నా చేతికిచ్చి దాన్ని శ్రద్ధగా పట్టుకుని కూర్చోమని, అస్సలు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండాలని నాకు చెప్పారు. కచేరీ మధ్యలో రెండు మూడు సార్లు నా వద్ద నుండి మరచెంబు తీసుకుని వేడినీళ్లు తాగారు. అది అప్పటి సంగతి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రాంతం. అభినయ ఆర్ట్స్ అకాడమీ తరఫున శ్రీమతి భాగవతుల రమాదేవి గారు శ్రీనివాస కళ్యాణం కార్యక్రమం విశాఖపట్నం పోర్టు ట్రస్ట్ వారి సాంబమూర్తి కళామందిర్లో ఏర్పాటు చేసి అద్భుతంగా నిర్వహించారు. ఆ సందర్భంగా హాజరైన బాలమురళీకృష్ణ గారిని కలిసి నన్ను నేను పరిచయం చేసుకుంటూ పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి మరచెంబు వేడినీళ్ల ఉదంతం గుర్తు చేశాను. అప్పట్లో వేడినీళ్లు తాగేవాణ్ణి, ఇప్పుడు వెగటి నీళ్లు తాగుతున్నాను అంటూ హాయిగా నవ్వేశారాయన. తర్వాత మా కుటుంబ సభ్యుల యోగక్షేమాలు కనుక్కున్నారు. అలా వారిని మళ్లీ కలుసుకోవడం, వారు నన్ను గుర్తుపట్టి ప్రేమగా పలకరించడం ఓ మధుర జ్ఞాపకంగా మిగిలింది. ప్రముఖ కర్ణాటక సంగీత గాయకుడు, వాగ్గేయకారుడు, వయోలిన్ విద్వాంసుడు, సినీ సంగీత దర్శకుడు శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు తూర్పుగోదావరి జిల్లా రాజోలు తాలూకా శంకరగుప్తంలో పట్టాభిరామయ్య, సూర్యకాంతమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై జూలై ఆరవ తేదీన జన్మించారు. పుట్టిన పదిహేనవ రోజునే తల్లి సూర్యకాంతం మరణించడంతో అమ్మమ్మగారి ఊరైన గుడిమెల్లంకలో తండ్రి ఆలల్లో పాలనలో పెరిగారు. చిన్నతనంలోనే ఈయనలోని సంగీత ప్రతిభను గుర్తించి అతని తండ్రి పారుపల్లి రామకృష్ణయ్య పంతుల వద్దకు శిష్యరికానికి పంపారు.
ఎనిమిదేళ్ల ప్రాయంలోనే విజయవాడలో తన గురువు పారుపల్లి రామకృష్ణయ్య, అతని గురువు సుసర్ల దక్షిణామూర్తి పేరున ఏర్పాటు చేసిన సద్గురు ఆరాధనోత్సవాల సందర్భంగా మొట్టమొదటిసారిగా కచేరీ చేశారు మురళీకృష్ణ. ఇదే కార్యక్రమంలో అతడి గానానికి ముగ్ధుడైన హరికథ విద్వాంసుడు ముసునూరి సత్యనారాయణ భాగవతార్ గారు అతని పేరు మురళీకృష్ణకు ముందు బాల అని చేర్చి బాలమురళీకృష్ణ అని పిలిచారు. అప్పటి నుండి అదే పేరు ఆయనకు స్థిరపడిపోయింది. బాలమురళీకృష్ణ గారు చాలా చిన్న వయసులోనే కచేరీలు చేయటం ఆరంభించారు. ఆయన ఎనభై ఆరేళ్ల జీవితంలో ఇరవై ఐదు వేలకు పైగా కచేరీలు చేశారు. సంగీతంలోని అన్ని విభాగాలలోనూ విస్తారమైన పాండిత్యం, మంత్రముగ్ధులను చేసే గాత్రం, కంపోజింగ్లో అతని ప్రత్యేక శైలి ఆయనను సంగీత సామ్రాజ్యంలో అత్యున్నత శిఖరాలకు చేర్చాయి. హిందూస్థానీ సంగీతకారులతో కలిసి అనేక కచేరీలు చేశారు. జుగల్బందీ తరహా కచేరీల రూపకల్పన కావించి మొట్టమొదటగా పండిట్ భీమ్సేన్ జోషితో కలిసి ముంబైలో జుగల్బందీ నిర్వహించారు. ఇటువంటి నూతన ప్రయోగాలన్నీ దేశం మొత్తం మీద ఆయనకు ప్రజాదరణ తీసుకురావడమే కాకుండా సంగీతం ద్వారా దేశ సమైక్యతను పెంపొందించడానికి దోహదపడ్డాయి. బాలమురళీకృష్ణ గారు వయోలిన్, వయోలా, వీణ, మృదంగం మొదలైన సంగీత వాయిద్యాలు వాయించడంలో ప్రావీణ్యం సంపాదించారు. ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. ఈయన తిరుమల తిరుపతి దేవస్థానం, శృంగేరి పీఠాలకు ఆస్థాన విద్వాంసులు. బాలమురళీకృష్ణ గారు America, Canada, Italy, France, Singapore, Malaysia ఇంకా అనేక ఇతర దేశాల్లో కచేరీలు చేశారు. తెలుగులోనే కాక కన్నడం, తమిళం, హిందీ, బెంగాలీ, పంజాబీ, సంస్కృతం భాషల్లో కూడా పాటలు పాడారు. మహతి, సుముఖం, సర్వశ్రీ, ప్రతిమధ్యమావతి, గణపతి, సిద్ధి ఇంకా అనేక కొత్త రాగాలను కూడా ఆవిష్కరించారు. కర్ణాటక సంగీతకారుల్లో పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ అనే మూడు జాతీయ పురస్కారాలు పొందిన ఏకైక వ్యక్తి శ్రీ బాలమురళీకృష్ణ గారు. భారత ప్రభుత్వ చలనచిత్ర విభాగం ఆయనపై the melody man అనే డాక్యుమెంటరీ చిత్రాన్ని నిర్మించింది. రెండు వేల పద్నాలుగులో విజయవాడలో తెలుగు లెజెండరీ పర్సనాలిటీగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సత్కారం అందుకున్న శ్రీ బాలమురళీకృష్ణ గారు రెండు వేల పదహారవ సంవత్సరం నవంబర్ నెల ఇరవై రెండున దివంగతులయ్యారు. ఈవేళ వారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా వారికి నివాళులు. సెలవు. నమస్కారం.